Hello అండి sanjana గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, చాలా బాగున్నాను.
Bigg Boss తర్వాత Bigg Boss ముందు మీరు ఇమాజిన్ చేసిన లైఫ్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
పెద్దగా ఏం రాలేదే, బట్ కాకపోతే ఫ్యాన్స్ పెరిగారు అంతే. నేనైతే చేంజ్ అవ్వలేదు, నేను ఎప్పుడు ఒకేలా ఉంటా, అలాగే ఉన్నా.
sanjana ఆర్మీ ఏం క్రియేట్ అవ్వలేదండి?
నాకు వద్దండి, అంటే అభిమానం మనసులో ఉంటే చాలు, అది పైకి చూపించుకోవాల్సినంత అవసరం లేదని నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు నడుస్తున్న హాట్ టాపిక్ కాబట్టి అడుగుతున్నాను, కౌశల్ ఆర్మీ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు? ఓకే
నాకు తెలుసు, ఈవెన్ మీరు ఇంటర్వ్యూ అన్నప్పుడు నాకు తెలుసు ఇలాంటి క్వశ్చన్స్ రేజ్ చేస్తారని. సరే ఓకే ఓకే, నేను వెయిట్ చేస్తున్నా అంతే.
ఓకే, sanjana చౌదరిలో five positive points five negative points ఉన్నాయి అంటే ఏం చెప్తారు మీరు?
నా గురించి నేను గొప్ప చెప్పుకోను, పాజిటివ్ గురించి. నెగిటివ్ గురించి అంటే కోపం ఎక్కువ, జాలి ఎక్కువ, తర్వాత ఇంకా అంతే. నాకు రెండే కనిపిస్తున్నాయి. నెగిటివ్ అంటే నాకు కోపం ఎక్కువ, బాగా కోపడిపోతారు. తర్వాత జాలి ఎక్కువ, వెంటనే జాలి పడి జాలి జాలిగా అయిపోతారు. ఇక ఆ రెండే నాలో అందరినీ నమ్మి మోసపోతాను. ఇవే నాకు మూడు కనిపిస్తున్నాయి అంతే. ఇంకా
Bigg Boss కాదు, మీ గురించి అడిగేటప్పుడు కూడా మీకు పాజిటివ్ నెగిటివ్స్ కూడా రావా?
నేను పాజిటివ్ నేను చెప్పుకున్నా, నాలో అన్ని పాజిటివే ఉంటాయి. అది మీకెలా చెప్తాను నేను? అంటే నా సెల్ఫ్ డబ్బా నేను కొట్టుకుని నాకు ఇష్టం లేదు అలాగా.
దాన్ని సెల్ఫ్ డబ్బా అని ఎలా అంటారండి మీరు?
అవును, అదే నేను చాలా మంచిదాన్ని, నేను చాలా సాఫ్ట్.
ఏమండి అసలు కాదండి, ఇంత మినిమం పాజిటివ్ యాటిట్యూడ్ కూడా లేకుండా మీరు అన్ని నెగిటివ్ మాట్లాడుతున్నారు, నెగిటివే చెప్తున్నారు.
అది కాదండి. సరే అనుకోండి, నేను నెగిటివ్ అయితే మీకేంటి, నేను నెగిటివ్ అయితే మీకేంటి,
నెగిటివ్ నాకేమవుతుందండి, నాకేమవుతుంది?
మరి మీకేంటండి, మీ మీకేంటి?
ఒక ఇంటర్వ్యూలో వ్యూవర్షిప్ పెరుగుతుంది అంతే, అంతకంటే ఎక్కువ ఏం రాదు నాకు.
ఆ మీకు కావాల్సిన అవే కదా, రాసుకోండి. మీకు కావాల్సింది ట్రోల్స్, మేమేం మాట్లాడితే దాన్ని మొత్తం సాగదీయాలి అదే కదా, లాక్కోండి.
మేము ఎలా ట్రోల్స్ చేస్తామండి?
చెప్పాను కదా ఇదే నేను, రాసుకోండి. ఏంటి ఇప్పుడు మీకు కావాల్సింది అదే కదండి. ఇప్పుడు ఎవరికైనా కావాల్సి, ఇప్పుడు మేము పాజిటివ్ గా మాట్లాడినా మీరు వేసేది నెగిటివ్, ఎక్కడ మేము నెగిటివ్ గా మాట్లాడినా వేసేది నెగిటివ్, అది నెగిటివ్ గానే మాట్లాడతాం.
ఇప్పుడు నేను పాజిటివ్గానే అడుగుతున్నాను కదా, మీరు ఎందుకు నెగిటివ్గా తీసుకుని చేసి మాట్లాడుతున్నారు దాన్ని?
ఇంకేంటి మీరు పాజిటివ్ గా మాట్లాడట్లేదండి, దాన్ని ఎలా ఉన్నారంటే గిల్లి జోలపడ్డం అనేది చేస్తున్నారు అనమాట.
గిల్లి జోలపడటం ఏంటండి?
మీరు మెల్లగా వేస్తున్నారు అక్కడ. ఫస్ట్ క్వశ్చన్ మీరు అడగకుండా క్వశ్చన్లు అన్నీ అడిగారు, నాకు కోపం వచ్చింది. నేను నేను ఆన్సర్ ఇలాగే చేస్తాను. నేను ఇంకా
సరే అండి, పోనీ ఎలాంటి క్వశ్చన్లు అడగాలో చెప్పండి. పోనీ
మీరు అడగండి, మీరు ఎందుకు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయ్యి వచ్చారు కదా, ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, నేను ఇలాగే చెప్తా ఇంటర్వ్యూలో. మరి
sanjana గారి పెళ్ళి ఎప్పుడండి?
అయినప్పుడు అవుతుంది, అయినప్పుడు
ఎంత షార్ప్గా బోల్డ్గా ఉండే మీరు ఏమైనా ప్రపోజల్స్ వచ్చాయండి మీకు? పోనీ ఎవరన్నా ప్రపోజ్ చేయడానికి ధైర్యం చేశారా?
ఏ నేను అందంగా లేనా, నేను అందంగా లేనా?
ఎవరు? అందుకే కదా అడుగుతున్నాను.
మరి వస్తాయని మీకు తెలిసినప్పుడు ఎందుకు అడుగుతున్నారు అలాంటి క్వశ్చన్లు? వస్తాయి ఆబ్వియస్లీ వస్తాయి.
అవును, జనాలు అయితే తెలియాలి ఇప్పుడు జనాలకు తెలియాలి కదా.
అమ్మాయి అయితే ప్రతి ఒక్కరు ప్రపోజ్ చేస్తారు, ఎందుకు రావు, నేను ఏమైనా తక్కువగా ఉన్నానా, వస్తాయి నాకు.
ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
కౌంట్ చేసుకోవాలా
ఓకే. ఎప్పుడు లవ్ చేయాలనిపించలేదండి ఎవరిని?
అనిపిలే,
ఏ
ఏం అనిపిలే.
అదే అండి, రీజన్ ఉంటుంది కదా పర్టికులర్గా.
నాకు నచ్చిన వాళ్ళకి నాకు నచ్చిన వాళ్ళకి వాళ్ళకి నేను నచ్చలేదు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు వాళ్ళు నాకు నచ్చలేదు, అంతే.
మీకు నచ్చాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
మనిషి అయితే చాలు, మంచిగుంటే చాలు, వాళ్ళ యాటిట్యూడ్ నచ్చాలి నాకు.
యాటిట్యూడ్ అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
అంటే పెద్ద గ్రీక్ వీరుడు గోకుతాడు అలాంటి కాన్సెప్ట్ కాకుండా మంచిగా డీసెంట్గా పది మందికి పది మంది గురించి ఆలోచించి, అలాగే దాంట్లో పది మందిలో నన్ను కూడా ఒకదాన్ని కలుపుకొని ఆలోచిస్తే చాలు.
బ్యాంక్ బ్యాలెన్స్ అలాంటివి ఏం అవసరం లేదండి.
చెప్పను కదా, మనిషి అయ్యుండి అంటే మనిషి అంటే లైక్ అందరు కాళ్ళు చేతులు అందరూ మనుషులు కాదండి. మన గురించి ఆలోచించడం కన్నా పక్కన వాళ్ళ గురించి ఆలోచించి, అంటే సొసైటీలో నా జీవితం నా ఫ్యామిలీ నేను అలాంటి పర్సన్ కాకుండా అందరూ మన వాళ్ళే, we are the Indians, మనందరం కలిసికట్టుగా ఉండాలనే మెంటాలిటీ పర్సన్ ఉంటే చాలు.
ఓకే. ఇప్పుడు చాలామంది పాలిటిక్స్ వైపు దృష్టి పెడుతున్నారు, మీకు ఎప్పుడు ఆ వైపు పెట్టాలనిపించలేదా?
నాకేం అనిపించట్లేదు. బట్ ఈ మధ్య ట్రోల్స్ లో నేను ఆ పార్టీలో జాయిన్ అయ్యాను ఈ పార్టీలో జాయిన్ అయ్యాను అని అన్న అంటుంటే నాకు ఇప్పుడే కొంచెం ఓకే వీళ్ళు అనుకున్నప్పుడు వీళ్ళు సరదా మనం ఎందుకు తీర్చకూడదు అని అనిపించింది అంతే.
ఏ పార్టీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నారు?
నేనేం అనుకోలేదు ఇంకా.
మీ మీద వచ్చిన ట్రోల్స్ ప్రకారం ఏ పార్టీ? హ్యూజ్ ట్రోల్స్
నా మీద ఏ ఏ ట్రోల్స్ వచ్చినాయో జనాలకి తెలుసు, ఆ పార్టీ మాత్రం కాదు, వేరే పార్టీ.
ఏ పార్టీ అవి వచ్చిన ట్రోల్స్ వచ్చిన పార్టీ?
నేను చెప్పను, అప్పుడే చెప్తే ఎలాగా, ఇంకా నెల రోజులు ఉంది ఎలక్షన్స్.
కొన్ని గెస్ ఇవ్వండి, నెల రోజులు అంటే పెద్ద తేడా ఏం లేదండి.
ఏమో అంటే నాకే తెలియదు, నేను ఒక కంటెస్టెంట్ అదే ఇప్పుడు ఎమ్మెల్యే కింద
మీ సామాజిక వర్గానికి చెందిన పార్టీ పోనీ?
మేబీ అంతే కదా. అంటే ఇప్పుడు జనాలకి వాళ్ళకి కావాల్సింది ఏంటి, ఒక రాయి వేయడం. ఇప్పుడు నాలుగు యూట్యూబ్ ఛానల్స్ చూసాను, నలుగురు నాలుగు పార్టీలో జాయిన్ అయ్యానని రాశారు. దాంట్లో నాకు కన్ఫర్మేషన్ ఇంతవరకు నేను ఏ పార్టీలో జాయిన్ అవ్వలేదు. నేను ఈసారి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాను కూడా రాసుకున్నారు. బట్ అది నాకు నాకు జరగకుండా నాకు ఇవ్వకుండానే వాళ్ళు రాసేసుకున్నారు. So then
M L A ticket A contest అంటే ఏ కాన్స్టిట్యుయెన్సీ నుంచి?
నూజివీడు నుంచి అని చెప్పారు కదా, నేను చూస్తున్నాను, నేను కూడా రోజు చూసుకుంటాను కదా, అప్పుడప్పుడు నవ్వుకుంటుంటాను కదా నేను. సో నాకే తెలియదు, నాకు ఇచ్చారని సంగతి నాకే తెలియదు, మేబీ ఇచ్చారేమో.
సో టీడీపీ నుంచి మీరు
టీడీపీ నుంచి ఎవడు బుద్ధున్నాడు ఎవడు చెప్పడాడు నాకు.
టీడీపీ ఎక్కడండి? టీడీపీ వైఎస్ఆర్సీపీ అట్లా నాకు నాకు అలాంటి భావాలు ఏం లేవు. బట్ అప్రోచ్ అయిన మాట వాస్తవమే. సో బట్ కాకపోతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. చూడాలి సూన్ ఏమన్నా ఆ టైం వరకు ఏమన్నా అనిపిస్తే ఏం చేయలేము. ఇంకా
ప్రజెంట్ పాలిటిక్స్ కనుక మనం చూస్తే మీకు ఏ పార్టీ బెస్ట్ అనిపిస్తుంది అసలు? అంటే చూసే తీరు కానీ.
ఒకటండి, నిన్నటిదాకా నిజం అనిపించినాయి ఈ రోజు అబద్ధాలు అనిపిస్తాయి, ఈ రోజు అబద్ధాలు అనిపించినాయి రేపటికి నిజాలు అనిపిస్తాయి.
ఓకే,
అంటే ఈ పార్టీ మంచిది ఈ పార్టీ చెడ్డదని నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళు చేసే దాన్ని బట్టి ఉంటుంది. జనాలు ఇప్పుడు కొన్ని సంవత్సరాలు మంచిగా పాలించిన వాళ్ళు కొన్ని సంవత్సరాలు బాగా పాలించలేరు, అది మనం చెప్పలేము వీళ్ళు బెస్ట్ the best కాదని.
మీరు చూసిన దాని ప్రకారం మినిమం అంటే యావరేజ్ ఉంటుంది దేనికైనా సరే.
నేను నో కామెంట్స్ అండి, నేనైతే ఎవరి గురించి చెప్పలేను.
నో కామెంట్స్.
నాకు అన్ని పార్టీలు మంచియే. సో ఆపర్చునిటీ ఆపర్చునిటీ వస్తే ఎవరైనా బాగానే చేస్తారు కదండి. సో వాళ్ళ గురించి మనం కామెంట్ చేయడం ఎందుకు? ఎవరు గెలిచినా నాకు హ్యాపీయే, బట్ కాకపోతే ప్రజల్ని మంచిగా పాలిస్తే చాలు అనేది నాకు ఒక కాన్సెప్ట్ అంతే.
జనసేన పార్టీ మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచి పార్టీ అనండి, ఆయన ఒక మంచి థాట్స్ తో పెట్టారు. పవన్ పవర్ స్టార్ అనే పవర్ స్టార్ అనే పర్సన్ మంచి పార్టీతో పెట్టారు చక్కగా. అంటే జనాలకి ఏదో మనం ఒక మంచి చేయాలనే ఇంకా అంటే కొంచెం ఎంగేజ్ లో ఆయన వచ్చారు పాలిటిక్స్ లోకి. సో మంచి చేస్తే బాగుంటుంది జనాలకు అనేది నా ఉద్దేశం అంతే. అంటే చాలా మంది యూత్ అట్రాక్ట్ చేసి కొంచెం మంచి పనులు చే చేస్తున్నారు ఆయన, చూస్తూనే ఉన్నాను నేను కొన్ని అప్డేట్స్ కానీ అది కానీ ఆయనకి కూడా ఛాన్స్ ఉండొచ్చేమో గెలిచేలాగా కదా. ఆయనలో ఏముంది జనాలు ఏం చూస్తున్నారో మనం చెప్పలేం కాబట్టి చెప్పాను కదండి, ఏ పార్టీ గెలిచినా ఫైనల్ గా మంచి ప్రత్యేక హోదా వచ్చి ఒక విజయవాడ మంచి డెవలప్ అయ్యి, చక్కగా విజయవాడ కాదు ఏపీ మొత్తం మంచి డెవలప్ అయిపోయి హాయిగా జనాలందరూ జాబ్లకి ఇబ్బంది పడకుండా పెన్షన్స్కి ఇబ్బంది పడకుండా వాళ్ళ లైఫ్ మంచిగా లీడ్ చేస్తే చాలు అనేది నా నా కాన్సెప్ట్ అంతే.
ఏ పార్టీ ప్రత్యేక హోదా తీసుకొస్తుందన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
నేను తీసుకొద్దాం అనుకుంటున్నానండి, మీకు అభ్యంతరం
ఏ విధంగా ఏ విధంగా తీసుకొస్తారు?
ఏమో చెప్పలేము.
తమ్నేల్ ఇదే పెడతారండి, ప్రత్యేక హోదా తీసుకొస్తానంటున్న సంజనా చౌదరి అని.
మరి అంత స్ట్రైట్ గా అడిగితే ఏ పార్టీ తీసుకొస్తాను నాకేం చెప్పి ఫోన్ చేస్తారండి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా?
కాదండి, కాదు, మీకు బయట నుంచి మీ మీద ఇలాంటి ట్రోల్స్ వచ్చాయి లేదంటే ఇలాంటి న్యూస్ వచ్చింది అన్నప్పుడు మీకు మినిమం ఆ బేసిక్ థాట్ ఉంటుంది కదా, ఓకే సరే అండి అని.
కాదండి, ఒకటి చెప్తా వింటారా? నాకు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా నేను ప్రత్యేక హోదా చేస్తాను సంజన నాకు ఫోన్ చేస్తారా? పవర్ స్టార్ గారు ఏమన్నా నాకు ఫోన్ చేస్తారా? జగన్ గారు నాకేం ఫోన్ చేస్తారా?
మీరేం చదువుకున్నారండి? చెప్తాను, మీరేం చదువుకున్నారు? ఏమండి
నేను నైన్ నైన్త్ ఫెయిల్ అండి, నైన్త్ ఫెయిల్ అస్సలకి ఎయిత్ పాస్ అయ్యాను, నైన్త్ ఫెయిల్ అయిపోయాను నేను.
తర్వాత ఏం చదువుకోలేదా? మోడలింగ్లోకి ఎలా వచ్చారు మీరు?
మోడలింగ్కి నడవడం వస్తే చాలండి, చదువు ఎందుకు
అంటే మీరు ప్రజెంట్ పాలిటిక్స్ని మినిమం బేసిక్ థాట్తో కూడా చూడరు.
అసలు? నా పాలిటిక్స్ ఏం పని అండి? నేను ఉన్నది ఏంటి, మీరు మీరు అడిగేది ఏంటి అక్కడ? బిగ్ బాస్ లో పాలిటిక్స్ ఏంటి?
మీరు ఇందాక చెప్పింది ఏంటండి?
బిగ్ బాస్ లో పాలిటిక్స్, బయట పాలిటిక్స్, నా పాలిటిక్స్ అనే ఉంచుతారా?
కాదు, మీరు ఇందాక చెప్పింది ఏంటండి? మీరు ఇందాక ఏం చెప్పారు మరి?
ఇండస్ట్రీ క్లారిటీ
పొలిటికల్ పైన మీ ఒపీనియన్ ఏంటని అడిగితే ట్రోల్స్ వస్తున్నాయని చెప్పేసి అన్నారు. వాటి గురించి సంబంధించిందే కదా మాట్లాడుతున్నాం. అంటే మీరు అడిగింది ఏంటనంటే ఏం చెప్తాను?
సరే, అప్పుడు రాసేది మీరే, అడిగేది మీరే, మేమేదో చెప్తాం, దానికి ఏదోగా కన్వే అవుతుంది. మేమేంటండి అసలుకి
మరి అదేదో కూల్గా ఒక మాట చెప్పేస్తే సరిపోద్ది కదండి.
మేము చెప్పనండి. ఇప్పుడు మళ్ళీ వేరే ట్రోల్ చేసి ఇప్పుడు ఒక పార్టీ గురించి చెప్తే ఇంకొకరి పార్టీ వాళ్ళు మా మీద రాళ్ళేయడానిక? మీరు చాలా జాగ్రత్తగానే అడుగుతారు, ఇబ్బంది పడేది, తిట్టులు తినేది, కింద ట్రోల్ చేసేది మేం కదా పడేది. మీకే శుభ్రంగా వ్యూవర్షిప్ పెంచుకుంటారు, డబ్బులు తెచ్చుకుంటారు.
ఏ అదేంటండి కాదండి, వ్యూవర్షిప్ వస్తే డబ్బులు వస్తాయని మీకెవరు చెప్పారు?
ఆ మరి ఎవరో ఒకరు చెప్పారండి, మీరు అడిగారు కదా పొలిటికల్ నాలెడ్జ్ లేదని, మాకు యూట్యూబ్ నాలెడ్జ్ చాలా ఉంది అక్కడ. ఆ
అయితే ఓకే అండి, సరే స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి అడుగుతానండి, దీన్ని బ్రీఫ్గా చెప్పండి ఓకేనా? జనరల్గా మోడలింగ్లో ఉన్న అమ్మాయిల జీవితాలు ఏ విధంగా ఉంటాయండి?
ఇండస్ట్రీలో ఎలా ఉందో మోడలింగ్ కూడా అలాగే ఉంటుందండి. సో అంటే మనం చూసే మనం చూసే కళ్ళ బట్టే ఉంటుంది ఏదైనా, మనం వెళ్ళే వే బట్టే ఉంటుంది ఏదైనా.
అంటే బ్రీఫ్గా కావాలి, ఎందుకంటే
మోడలింగ్ అయినా ఇండస్ట్రీ అయినా సరే మనం ఎంచుకునే దారి బట్టే ఉంటుంది. అంతేగాని మోడలింగ్ అది కొంత కొన్ని ఫ్యాషన్ మూవీ చూసినట్టు ఇలా చూసినట్టు అలా ఏం ఉండదు. ఎక్కడైనా మనం ఎంచుకునే దాన్ని బట్టే ఉంటుంది. దీంట్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, దీంట్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. బట్ మనం ఎంచుకునే దారి మంచిగా ఉండాలంతే. కానీ ఇండస్ట్రీ అది మంచిదే, ఫ్యాషన్ ఇండస్ట్రీ కూడా మంచిది. చాలా మంది మోడల్స్ అండి. సో ఐశ్వర్య కూడా ఫస్ట్ మోడలే కదా.
అవును,
సో వీళ్ళందరూ వచ్చింది ఆ ప్లాట్ఫామ్ నుంచే. సో నేను కూడా వచ్చింది ఆ ప్లాట్ఫామ్ నుంచే. దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మోడల్స్ అంటే ఇలాగే ఉంటారు, ఇలా ఉంటారు. ఇప్పుడు నేను కొన్ని ప్యాజెంట్లో బిగినీ రౌండ్ ఉంటుంది, కొన్ని ప్యాజెంట్స్లో బిగినీ రౌండ్ ఉండదు. సో బిగినీ రౌండ్ లేనిది నేను చూస్ చేసుకున్నాను, ఎందుకంటే నాకు బిగినీ వేసుకోవడం ఇష్టం లేదు. సో ఎక్స్పోజ్ చేయడం నాకు ఇష్టం లేదు. నేను ట్రెడిషనల్ వేరే చేద్దాం అనుకున్నాను. నేను మొన్న మిస్ ఏషియా పెసిఫిక్ విన్ అయ్యాను.
ఓకే.
సో మస్కట్ వెళ్ళున్నాం అక్కడ, మేము మస్కట్లో జరిగింది ఇది. సో నేను దీన్ని ఈ టూ స్టేట్స్ని రిప్రజెంట్ చేశాను. నాకు బిగినీ రౌండ్ ఇష్టం లేదు అక్కడ, బిగినీ అంటే బిగినీ రౌండ్ జరగలేదు, లేదన్నారు కాబట్టి నేను వెళ్ళాను వెళ్ళాను చక్కగా పార్టిసిపేట్ చేశాను. నాకు నచ్చింది నేను వేసుకున్నాను అక్కడ హ్యాపీగా, నా వరకు నేను ఉన్నాను, వచ్చేసాను చక్కగా. అంటే మన కంఫర్ట్ జోన్ అండి. ఇప్పుడు ఈ రౌండ్స్లో ఇలా ఉంటుందని ముందు ప్యాజెంట్ మనం ఒకసారి గూగుల్ చూసుకుని అబ్జర్వ్ చేసుకుంటే ఇలాగా ఈ ఈ ప్యాజెంట్ ఇలా ఉంటుంది అనేది, ఇలా కొన్ని జరుగుతుంది అంటే ప్యాజెంట్ కూడా మనం ఆలోచించాలి, ఈ ప్యాజెంట్ మంచిదా చెడ్డదా, ఈ ఇంతకు ముందు ఏ ఈవెంట్స్ చేశారు వీళ్ళు, మొత్తం కూడా వాళ్ళ హిస్టరీ మొత్తం మనం తీసుకొని వెళ్ళినట్లయితే బాగుంటుంది. అంటే పెద్ద ప్యాజెంట్స్ లో ఎవరింత చిల్లరగా బిహేవ్ చేయరండి, ఎందుకంటే వాళ్ళు కొన్ని క్రోర్స్ లో చేస్తారు ఈవెంట్స్ అనేది, చిల్లర చిల్లరగా బిహేవ్ చేయరు వాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే ప్రొఫెషనల్స్ గా ఉంటారు. అందుకే వాళ్ళకి ఏంటంటే కావాల్సింది ఏంటంటే అవుట్పుట్ కావాలి అంతే వాళ్ళకి. ఇంకా వాళ్ళ దగ్గర ఏ నాలెడ్జ్ ఉండదు అంత. వాళ్ళు బిగిని వేసుకుని ఏం వేసుకొని వాళ్ళు ఓన్లీ ఒక దాన్ని ఒక దాన్ని ఒక బొమ్మలా చూస్తారు అనమాట, అక్కడ ఒక ప్రాపర్టీ అంతే. ఇంకా అంతేకాని ఇక అమ్మ ఇక్కడ బిగినింగ్ వేసుకుంది ఇలాంటి ఫ్యాషన్ ఫీల్డ్ లో ఏముండవు. కాకపోతే బయట ట్రోల్స్ అంతే, దానివల్ల బ్యాడ్ అయిపోయింది అంతే. But I love the fashion industry ఇప్పుడు కూడా, ఎందుకంటే నాకు ఒక రకంగా లైఫ్ ఇచ్చింది ఫ్యాషన్ ఫీల్డ్ కాబట్టి.
ఒక అమ్మాయి మోడలింగ్లో ఎంటర్ అవ్వాలంటే కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటండి అసలు?
కాన్ఫిడెంట్ అండి, నేను చేయగలను అన్న ధైర్యం అంతే. అంతకు మించి ఏ అమ్మాయికి ఇప్పుడు ఎవరు ఇలాగే ఉంటే అవుతారు, ఇలా ఇలా చేస్తే అవుతారు అలాంటిదంతా నథింగ్. నీకు నువ్వు ప్రూవ్ చేసుకునే దమ్ము ఉండాలి ఫస్ట్ అంతే. నేను కాన్ఫిడెంట్గా స్టేజ్ మీద నడిచే దమ్ము ఉండాలి అంతే. నేను ఏదైనా పది మందిని ఫేస్ చేసే దమ్ము ఉండాలి అంతే. అంతకు మించి ఏ అమ్మాయికి ఇప్పుడు ఇండస్ట్రీ ఫ్యాషన్ ఫీల్డ్ అనేది కాదండి, ఇండస్ట్రీలో కూడా అంతే. పది మందితో ఇప్పుడు వెళ్ళిపోయాను నన్ను, అది నాకు ఒక ధైర్యం కావాలంతే. నేను చేయగలను, ఏదైనా నేను మాట్లాడగలను అనుకునే ఒక ధైర్యం ఉంటే చాలు, ఏదైనా సాధించగలరు అమ్మాయిలు. I know చాలా మంది ఝాన్సీ లక్ష్మీబాయిలు ఉన్నారు టు అదే తెలుగు అమ్మాయిల్లో కూడా.
మోడలింగ్కి వచ్చాక మీరు చూసిన వర్స్ట్ మూమెంట్ ఏదైనా ఉందా అండి?
వరస్ట్ మూమెంట్ వరస్ట్ మూమెంట్ ఏం లేదు, కానీ బాధపడిన సిచ్యువేషన్ ఏంటంటే నేను లియో మిస్ ఇండియాకి సెలెక్ట్ అయ్యాను. ఫైనల్ ఆడిషన్ అయిపోయింది, సెమీ ఫైనల్స్ అయిపోయింది.
ఓకే.
సో ముంబైలో జరిగింది ఈవెంట్ అనమాట అది. సో ఈవెంట్కి అదే నా సో టాలెంట్ రౌండ్స్ కానీ దీన్ని కానీ దివస్ అంటే ముందు టాలెంట్స్ రౌండ్స్ ఇవన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి ఇవన్నీ నేను ఆల్మోస్ట్ చాలా ప్రిపేర్ అయిపోయి ఒక కాన్సెప్ట్తో ఉన్నా అనమాట, దీన్ని ఎలా టైటిల్ కొట్టాలి అనేది. అదే సిచ్యువేషన్ అదే టైంలో నాకు Bigg Boss పడింది. సో నిన్న దాంట్లో మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత లాస్ట్ మినిట్లో అది నేను రాలేనని చెప్పా, వాళ్ళకి పది ఇరవై కాల్ చేశారు. సో ఎవరికైనా ఒక మిస్ ఇండియా అనేది ఒక గోల్ కదా, సో అదొకటి మిస్ అయిపోయింది నా లైఫ్లో. మేబీ నేను ఏమన్నా పార్టిసిపేట్ చేసే ఛాన్స్ ఉంటుందేమో. లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే మిస్ అయిపోయింది only for the Bigg Boss వల్ల.